జనసేన అధ్యక్షుడు పవన్ కల్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఎక్కువగా విమర్శిస్తున్నారు. ఆయన అవినీతి కేసులు ఇవన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నారు? ఇది జగన్ అభిమానులు, తర్వాత మామూలు వీక్షకులు, దాంతోపాటు కొంతమంది మిత్రులు కూడా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. మొదటిది, ఆయన అలా చేస్తున్నారా లేదా అని చూస్తే తప్పనిసరిగా జగన్ మీద విమర్శల మోతాదు ఎక్కువగానే ఉంది. అదే సమయంలో ప్రభుత్వ పథకాలు, వైఫల్యాలు, సమస్యలు, లేకపోతే లోకేష్ మీద, ముఖ్యంగా లోకేష్ గురించిన ప్రస్తావనలు ఇవన్నీ కూడా ఉంటూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం మీద విమర్శలు, ఉద్యమాలు వాటితో ఆగకుండా ప్రతిపక్ష నాయకుడి మీద కూడా గణనీయంగా తీవ్రంగా విరుచుకుపడడం ఎందుకన్నది చాలామంది ముందుకు తెచ్చేటటువంటి ప్రశ్న. ఇది తప్పకుండా ఆలోచించాల్సిందే. ఒకటి, ఆ విధంగా జరుగుతున్న మాట కూడా నిజమే. ఇక రెండోది, ఎందుకు జరుగుతుంది, దాంట్లో ఏమన్నా రాజకీయ కారణాలు ఉన్నాయా? మూడోది, కొంతమంది అంటున్నట్టుగా దీని కారణంగానే ఆయన్ను ముఖ్యమంత్రికి ఏజెంట్గా పరిగణించాలని. మొదటి విషయం ఏంటంటే, ఎవరో ఎవరినో విమర్శించినంత మాత్రాన వాళ్ళు ఇంకెవరో వాళ్ళ వ్యతిరేకులకు ఏజెంట్లు అని చెప్పడం అనేది మొదటి పొరపాటు. ఇది మామూలుగా ఉదాహరణకు బీజేపీని విమర్శిస్తే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ని ఏమనంటే బీజేపీతో చేతులు కలిపారని అనడం ఈ దేశంలో జరుగుతూనే ఉంటుంది. ఇది రెండు పార్టీల సిద్ధాంతాలు ఉన్న చోట ఇది సర్వసాధారణం. ఆ రెండు పార్టీలను విమర్శించే వాళ్ళు తప్పకుండా ఇద్దరిని విమర్శిస్తారు. అందులో ఎవరి మీద ఎక్కువ ఎవరి మీద తక్కువ అని తూకం వేయాల్సింది చూసే ప్రజలు, దాన్ని బట్టి తీర్పు ఇవ్వాల్సింది కూడా ప్రజలే. కానీ ఎవరైతే విమర్శకు గురవుతున్నారో వాళ్ళే దాని మీద ఎలా తీర్పిస్తారో అవకాశం లేదు. పవన్ జగన్ విషయానికి వస్తే నేను కొద్ది వారాల కిందట లేదా 2 మాసాల కిందటే చేశాను. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోరాటం చంద్రబాబు వర్సెస్ జగన్గా కాకుండా జగన్ వర్సెస్ పవన్ అన్న పద్ధతిలో నడిపితే చాలా బాగుంటుందన్నది జనసేన యొక్క నాయకుల లేకపోతే దాంట్లో ఉన్నటువంటి ముఖ్యుల యొక్క వ్యూహకర్తల ఉద్దేశంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు వర్సెస్ జగన్ అన్నప్పుడు ఒకటి జనసేనకు ఉండేటటువంటి ప్రాధాన్యత, త్రికోణ పోటీ కోణం పక్కకు పోవడం ఒకటి. రెండవది, చంద్రబాబును వ్యతిరేకించే వాళ్ళు వెను వెంటనే జగన్ వైపు మళ్ళటం, లేదు జగన్ మీద ఉన్న ఆరోపణలు ఇవన్నీ గిట్టనటువంటి వాళ్ళు చంద్రబాబునే కొనసాగిద్దాం అనుకున్నాం. ఈ రెండు కూడా జరుగుతుంటాయి. ఈ రెండు కాకుండా మూడో శక్తి ఒకటి ఉంది అని చెప్పడం ఒకటి. రెండవది, చంద్రబాబును జగన్ను పోల్చినప్పుడు చంద్రబాబే మెరుగు అని అనుకోవడం వల్ల గతసారి ఆయన అధికారంలోకి వచ్చారు. ఓట్ల తేడా చాలా స్వల్పం అంటుంటారు, కానీ అది సాంకేతికంగా కానీ రాజకీయంగా కానీ నిలిచే వాదన కాదు. దాని మీద మనం మరొకసారి లోతుగా మనం చర్చిద్దాం. ఆ సమయంలో చంద్రబాబును బలపరిచిన వాళ్ళతో పాటు జగన్ మీద వ్యతిరేకత వల్ల చంద్రబాబుకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని జగన్కు చంద్రబాబుకు మధ్యలో తేల్చుకోవాల్సింది పెద్దగా లేదు. ఒక దీర్ఘకాల చరిత్ర కలిగినటువంటి వ్యక్తిగా జగన్ కంటే కూడా ఈయన తెచ్చుకుంటే మంచిది, అనుభవజ్ఞుడు అనే ఒక వాదన ప్రధానంగా వినిపిస్తుంటుంది. అది చంద్రబాబు నాయుడుకు మేలు చేసింది, దాన్ని ఆయన ఎప్పుడూ వల వేస్తూ కాపాడుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల పోరాటాన్ని కేవలం బాబు వర్సెస్ జగన్ చేసి బాబును ఒక్కనే అంటే అది పరోక్షంగా జగన్కు మేలు చేయడమే అవుతుంది కదా అన్నది దీని వెనక ఉన్నటువంటి ఒక రాజకీయ సూత్రం. ఇక మూడవది, చంద్రబాబు నాయుడు ఆయన అనుభవం, ఆయన వయస్సు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు జగన్ ఇంకా ఈసారి కనుక గణనీయంగా సీట్లు వస్తే ఎక్కువ కాలం పోటీలో ఉంటారు. 25 ఏళ్ళు రాజకీయం చేయాలనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ప్రధాన ప్రత్యర్థిగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితిలో జగన్ ఉంటారు. మూడవది, ఈ సమయంలో జగన్ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తానంటున్నటువంటి ఒక పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి స్థానంలో నేనే ముఖ్యమంత్రిని వచ్చేస్తానని అంటున్నటువంటి లేదా ఆ విధమైనటువంటి భరోసా వాతావరణం ప్రచారం ద్వారా కల్పిస్తున్నటువంటి ప్రతిపక్ష నేత మీద కూడా విమర్శ చేయకపోతే, ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు కూడా చెప్పకపోతే అప్పుడు ఇదంతా కూడా ఆయన వైపు మొగ్గేటటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మీద, ప్రభుత్వ విధానాల మీద విమర్శలు ఎలాగో ఉంటాయి. కాబట్టి ప్రతిపక్షం మీద కూడా, అందులో జగన్ మీద కొన్ని కొన్ని నేపథ్యం కేసులు ఇవన్నీ ఉన్నాయి అనొచ్చు. ఆయన కేసులు కక్ష సాధింపుతో పెట్టారని, కానీ అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తారు కానీ మిగతా వాళ్ళు దాన్ని ఆమోదించాల్సినటువంటి అవసరం ఉంది. పైగా న్యాయస్థానంలో ఉన్నంత వరకు మనం ఎవరైనా సరే వాటిని పరిష్కారం కావాలని కోరుకుంటాం. జయలలితకు ప్రజాదరణ తక్కువగా ఉందా? గెలిచిన తర్వాత కూడా ఆమె ప్రమాణ స్వీకారం వేరే వాళ్ళని పన్నీర్సెల్వంను కూర్చోబెట్టి కారాగారానికి వెళ్ళిపోయిన పరిస్థితి లేదా? లాలూ యాదవ్ భార్యను కూర్చోబెట్టి తను వెళ్ళలేదా? కాబట్టి జనాదరణ ఉంది కాబట్టి న్యాయస్థానాల్లో ఉన్న కేసులు వాటి ప్రస్తావన చెల్లకుండా పోతుందని చెప్పి మనం భావించలేము, అది సాధ్యం కాదు. అందుకని జగన్ స్థానంలో తను ప్రధాన నేతగా ముందుకు రావాలని, వీలైతే ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ జగన్ మీద అస్త్రాలు ఎక్కువ పెట్టకుండా ఉండటం అనేటటువంటి ప్రశ్న రాదు. ఇంకా నాలుగవది, వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి ఒక పొరపాటు దీర్ఘకాలం పాటు పవన్ కళ్యాణ్ తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నప్పటికీ కూడా ఆయన్ను తెలుగుదేశంతోనే కలిపి వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరూ ఒకటే అని పదే పదే చెప్తూ వచ్చింది. కథలు కూడా రాశారు. రాసినటువంటి కథలు ఆధారాలు వాళ్ళు చూపించలేకపోయారు. కాబట్టి ఈ ప్రచారాన్ని అయితే ప్రజలు నమ్మే అవకాశం లేదని జనసేన భావిస్తూ ఉంది. ప్రజలు, యువకులు వాళ్ళు వెనకున్నారు, సామాజికంగా వాళ్ళు అనేక తరగతులకు చెందిన వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఉన్నారు. కాబట్టి వైసీపీ ఏదో ముద్రేస్తుంది కాబట్టి జగన్ అనడం మానుకోవాల్సినంత భయం జనసేనకు లేదు. సభల రీత్యా చూస్తే కూడా వాళ్ళకున్న హంగు దర్పాలు, ప్రచారాలు, మీడియా మద్దతు వీటితో కనుక పోలిస్తే జనసేన సభలు చాలా పెద్ద ఎత్తున జరగడం, ఎక్కువ స్పందన రావడం మనము గమనిస్తాం. అందుకని తనకు తాను ఒక పునాది, ఒక ప్రచారం, ఒక ఆకర్షణ, ఆదరణ ఉన్న నాయకుడిగా పవన్ కల్యాణ్ జగన్ మీద కూడా తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం వల్ల వచ్చేటటువంటి తనకేదో దానివల్ల ప్రతికూల ముద్ర పడిపోతుందన్న ఆందోళన ఆయనకు లేదు. సరికదా ఆయన అవినీతిని కూడా వ్యతిరేకించిన వాళ్ళు, ఆయన మీద ఉన్న అవినీతి కేసులను కూడా వ్యతిరేకించిన వాళ్ళు తన వైపు కూడా కట్టుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఆయనకు ఉన్నట్టుగా మనం చెప్పొచ్చు. ఇంకోటి, దిగువ స్థాయి నాయకులు ముఖ్యంగా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఒకటికి నాలుగు సార్లు కొంచెం తూష్ణీభావంతో మాట్లాడడం కూడా బహుశా జనసేన యొక్క ప్రతిస్పందనకు కారణమైండొచ్చు. ప్రత్యేక హోదా విషయంలో నా వల్లే చంద్రబాబు మారాడని పదే పదే జగన్ చెప్తున్నప్పుడు పాచిపోయిన లడ్డన్న నేను జేఎఫ్సీ వేసి లెక్కలని కూడా తేల్చాను. జేఎఫ్సీ తర్వాతే చంద్రబాబు నాయుడు బయటకు వచ్చాడనేది ఒక వాస్తవం. మరి అటువంటప్పుడు ఆ డ్యూ క్రెడిట్ ఆయనకి ఇవ్వకుండా మీరు ఆ ముగ్గురు కలిసి కత్తితో పొడిచారు అని కత్తితో పొడిచిన వాళ్ళల్లో పవన్ను కూడా చేర్చి మాట్లాడుతున్నప్పుడు మరి జగన్ మీద ఆయన అనకుండా ఎలా ఉంటారు? అదేమన్నా చిన్న విషయం అవుతుంది. కాబట్టి ఇందులో ఎవరిని సమర్థించడం, ఎవరిని విమర్శించడం లేదు. అసలు బేసిక్గా ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరినైనా విమర్శించవచ్చు. ఓ మూడు పార్టీలు ఉన్నప్పుడు మూడు పార్టీల్లో ప్రతి పార్టీ మిగిలిన రెండు పార్టీలను విమర్శించకపోతే కనుక జరిగేటటువంటి కథ కాదు. అసలు ఎన్నికల్లో పోటీ చేసి ప్రభుత్వాన్ని ఓడించాలనడంలోనే ప్రభుత్వ వ్యతిరేకత అనేది నిబిడీకృతమైంది. దాన్ని విడిగా ప్రభుత్వ విధానాలతో వ్యతిరేకత అన్నది అది సర్వసాధారణమైనటువంటి విషయం. దాని మీద ఒకటికి రెండు సార్లు జనసేన నుంచి వచ్చే వాళ్ళ కార్యక్రమాలు, ప్రణాళికలు ఇవన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ Pavan vs Jagan అన్నటువంటిది ఎన్నికల ప్రచారం మొదలయ్యాక ఒక తీవ్రమైనటువంటి అంశంలాగా ముందుకు వచ్చింది. రావడం అన్నది మనం గమనించాల్సిన ఒక ముఖ్య విషయం. వీళ్ళందరూ ఇలాగే రంగంలో ఉండగలిగితే రాబోయే రోజుల్లో ఇంకా రాజకీయంగా వీళ్ళ మధ్య భీకరమైన పోరాటం కూడా రాజకీయంగా జరిగేటటువంటి అవకాశం ఉందని కూడా మనం చెప్పాల్సి వస్తుంది. మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎప్పుడైనా ఆవేశంగా మాట్లాడటం పొరపాట్లు దొర్లవని ఎవరు చెప్పలేరు. అలాగే జగన్ కూడా అంతా సిద్ధాంతంలాగా ప్రభుత్వాన్ని ఓడించి మేము రెండోసారి తప్పకుండా అధికారంలోకి రావాలనుకుంటే ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి వచ్చి అడ్డుపడ్డారు అనే ఒక అయిష్టతనండి, ఒక అసహనం జగన్లో కూడా వైసీపీ పార్టీలో కూడా ఉండొచ్చు. కానీ ఇవన్నీ ఎన్నున్నా కానీ ఎవరెవరినైనా విమర్శించడానికి, ఎవరెవరినైనా బలపరచడానికి పూర్తిగా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది. మేము విమర్శిస్తున్నామంటే బలపరుస్తున్నామని చెప్పడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. ఆ మేరకు ఏ వ్యూహంతో అయితే ఈ ప్రభుత్వానికి నిజమైనటువంటి సరైన ఒక ప్రత్యామ్నాయ శక్తి మా కూటమే, కమ్యూనిస్టులతో కూడిన కమ్యూనిస్టులు బీఎస్పీతో కూడిన జనసేన కూటమే అనే మాట ఏదైతే పవన్ చెప్తూ వచ్చారో ఎన్నికల ప్రచార క్రమంలో ఆయన దాన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారని మటుకు మనం చెప్పొచ్చు. మరి జగన్ మీద చేసిన విమర్శలు జనం ఆమోదిస్తారా లేదా అన్నది రేపు వచ్చేటటువంటి ఓటింగ్ను బట్టి ఉంటుంది. ఒకవేళ మిగిలిన రెండు